Nandamuri Kalyan Ram హీరోగా నటించిన latest movie Arjun son of Vyjayanthi. ఇందులో సీనియర్ నటి విజయశాంతి పవర్ఫుల్ పాత్రలో నటించారు. ప్రదీప్ చిలుకూరి ఈ సినిమాతో దర్శకుడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. అశోక క్రియేషన్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లపై అశోక్ వర్ధన్ ముప్ప, సునీల్ బలుసు నిర్మించారు. ప్రమోషనల్ కంటెంట్తో అభిమానుల్ని ఆకట్టుకున్న ఈ చిత్రం శుక్రవారం అంటే ఏప్రిల్ పద్దెనిమిది ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో రిలీజ్ అయింది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం సక్సెస్ ప్రెస్ మీట్ నిర్వహించారు. సక్సెస్ ప్రెస్ మీట్లో హీరో nandamuri kalyan ram మాట్లాడుతూ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలో క్లైమాక్స్ సీక్వెన్స్ తన కుమారుడికి చాలా బాగా నచ్చిందని చెప్పాడని తెలిపారు. మనం నమ్మిన కొన్ని విషయాలకు ప్రేక్షకుల నుంచి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇది ఎక్స్ట్రాడినరీ ఫీలింగ్. అమ్మ విజయశాంతితో కలిసి సినిమా చేయడం చాలా సంతోషంగా ఉంది. శ్రీకాంత్ ఈ సినిమాలో కీలకమైన పాత్ర వేశారు. ఆయన పాత్రకి సంబంధించిన ట్విస్ట్ బాగుందని అంటున్నారు. Camera work, production values, editing ఇలా ప్రతి అంశాన్ని అందరూ పొగుడుతున్నారు అని Kalyan Ram అన్నారు. అజనీష్ లోక్నాథ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాకి జీవం పోసింది. క్లైమాక్స్ అద్భుతమైన సీక్వెన్స్. ఈ రోజు పొద్దున్నే మా అబ్బాయి సినిమా చూసొచ్చాడు. నాన్న, ఇలాంటి సీక్వెన్స్ ఇండియన్ స్క్రీన్ మీద ఇప్పటి వరకు చూడలేదు. ఇది నిజమా అని నేను షాక్కి గురయ్యాను. చాలా గర్వంగా ఉంది నాన్న అని అన్నారు. తల్లి కొడుకుల మధ్య ఎమోషనల్ని చెప్పడమే మా ప్రధాన ఉద్దేశం. తల్లిదండ్రుల కోసం మనం ఏం చేశాం, ఎంత త్యాగం చేశాం అనేది ముఖ్యం కాదు. వారి పట్ల మనం ఎంత బాధ్యతగా ఉన్నాం, ఎంత దూరం వెళ్ళాం అనేది ఈ సినిమా ద్వారా చెప్పాం. సినిమాలో ఎంత ఎమోషనల్ ఉందో నిజ జీవితంలో నా చుట్టుపక్కల ఉన్న వారితో కూడా నాకు అంతే ఎమోషనల్ ఉంది. మదర్ సన్ మధ్య ఉండే ఎమోషనల్ని ఎక్స్ట్రీమ్ లెవెల్లో చూపించాం. డైరెక్టర్ ప్రదీప్ మొత్తం క్రెడిట్ కొట్టేశాడు. ఈ కథ రాసినందుకు, నన్ను నమ్మిన నా దగ్గరికి వచ్చినందుకు చాలా thank you. రచయిత శ్రీకాంత్ విస్సాని ఎప్పటికీ మర్చిపోను. నా మనసులో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది అని Kalyan Ram చెప్పుకొచ్చారు.